జాతీయ స్థాయిలో భారతీయ జనతా పార్టీ పర్ఫార్మెన్స్ అనేటటువంటిది స్థాయి తగ్గింది. అది దేనికి సంకేతం? ప్రాంతీయ పార్టీల ఇంపార్టెన్స్ పెరిగితే అది ప్రజాస్వామ్యయుతంగా కొనసాగే ఛాన్సెస్ ఎంతవరకు ఉన్నాయండి?
ఇదేం కాదండి, ఇందాక నేను చెప్పేది కంప్లీట్ చేస్తున్నాను. సో అలాంటి దాంట్లో ఎప్పుడైతే వైఎస్ఆర్సిపి డిసిషన్ తీసుకుందో మూడు రాజధానులుగా తీసుకోవడం, అక్కడ ప్రజల యొక్క రైతుల యొక్క విధి విధానాలతో సంబంధం లేనట్టుగా గవర్నమెంట్ బిహేవ్ చేయడం, వాళ్ళని హింసించడం, వాళ్ళ మీద లాఠీ చార్జ్ చేయడం, పోలీసులు ఎన్నో రకాల హింసలకు పాల్పడ్డారు.
ప్లీజ్.
ఆ పోలీసులు ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరి మీద జ్యుడిషియల్ కమిషన్ వేయాలి. వాళ్ళందరినీ బ్రాట్ ఇన్ టు the books, అది తీసుకురావాలి, కంపల్సరీ చేయాలి. అమరావతి ఉద్యమంలో ఎవరైతే పోలీసులు ఈ రకంగా వాళ్ళు యాక్ట్ చేశారో, అధికార పరిధి దాటి వాళ్ళు యాక్ట్ చేశారో, వాళ్ళు వేసుకున్న యూనిఫామ్ వాళ్ళకి ఊడిపోవాలి. ప్రజలంటే ప్రజల కోసం వాళ్ళు యూనిఫామ్ కానీ ప్రభుత్వాల కోసం యూనిఫామ్ కాదు. ప్రజల కోసం ప్రజలచే ఎన్నుకోబడిన ప్రభుత్వాలు. ఇది పోలీసులకు తెలియాలి. ఒక ఆడపిల్లని పొత్తుకడుపులో గుద్దేశారు, అది నేను ఒప్పుకోను. అంచేత దీని మీద జ్యుడిషియరీ కమిషన్ వేయాలి. జ్యుడిషియరీ కమిషన్ వేసి ప్రతి పోలీసు అందులో ఎంతమంది అయితే పార్టిసిపేట్ చేశారో ఆ పోలీసులందరినీ కూడా ఈ జ్యుడిషియల్ కమిషన్ పరిధిలోకి తీసుకొచ్చి వాళ్ళ మీద ఛార్జ్ షీట్ అయినా చేయాలి. వాళ్ళ వాస్తవాలు వెలికి తీయాలి. ఎవరు ఎలా బిహేవ్ చేశారు, ఎందుకు చేశారు, ఎవరు చేయమన్నారు, ఎందుకు చేయమన్నారు, ఈ విధానాలన్నీ బయటికి రావాలి. నేను మొదటి నుంచి చెప్తూ వచ్చాను, బీఆర్ఎస్ పార్టీ చీఫ్ కేసీఆర్ నిశానిర్దేశాలతోనే ఈ అమరావతిని ఆపుదల జరిగింది. నేను ఢిల్లీలో చెప్పాను, ఈ ఇద్దరు ముఖ్యమంత్రుల్ని రోడ్ల మీద నిలబెడతాం, ఒకరోజు రోడ్డు మీద నిలబెడతాం అన్నాం. కరెక్ట్గా రోడ్ల మీదే నిలబడ్డారు ఇద్దరు ముఖ్యమంత్రులు, కేసీఆర్, జగన్. తప్పిది. మీరు ఏదైనా చెయ్యాలి అంటే మీరు ముఖ్యమంత్రి, మీకు ఒక పార్టీ, మీ పార్టీ పరిధికి సంబంధించి విధి విధానంతో ప్రజలు చేయాలి తప్పించి మీ సొంత నిర్ణయాలు చేయకూడదు.